హాయ్, హలో, నమస్తే, welcome back to Teju's kitchen. ఈరోజు కోస్తాంధ్ర స్టైల్ గోంగూర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దానికోసం హాఫ్ కట్ట గోంగూర తీసుకుంటున్నాను. వాష్ చేసుకోవాలి ఇది 3 టైమ్స్ ఇసుకపోయేలాగా. ఎర్ర గోంగూర తీసుకున్నానండి నేను. దీనికోసం కడాయి పెట్టుకొని ఆకు వేసుకోవాలి. అండ్ అలాగే 10 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను కట్ చేసుకొని. 2 tomato, medium size tomato add చేసుకోవాలి. 2 మినిట్స్ మగ్గించుకోవాలండి ఇది మూత పెట్టుకొని. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా ఉడకనివ్వాలి ఆకు టమోటా అన్నీ మగ్గేంత వరకు. పచ్చళ్ళల్లోకి కల్లుప్పు బాగుంటుందండి, సాల్ట్ కన్నా కూడాను. హాఫ్ టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసుకుంటున్నాను. మూత పెట్టుకొని 4 to 5 minutes బాగా ఉడకనివ్వాలి. చూడండి, మెత్తగా ఉడికిపోయింది. టమోటా కూడా బాగా మగ్గింది. బాగా ఇది చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకుంటున్నాను. దీంట్లో కట్ చేసుకున్న సగం ఆనియన్ అండ్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. 6-7 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసుకోవాలి. కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇది మనకు రోట్లో నూరితే ఎలా ఉంటుందో అలా మిక్సీ పట్టుకోవాలి. తాలింపు కోసం ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, శనగపప్పు వేసుకొని చిటపటలాడించాలి. 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 4 క్రష్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న గోంగూర పచ్చడిని ఇందులో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి గోంగూర. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ అండ్ అలాగే ఐరన్ కూడా ఎక్కువ ఉంటుంది. మిగతా హాఫ్ ఆనియన్ ఇప్పుడు వేసుకోవాలండి. ఆనియన్ పచ్చిగానే ఉండాలి, మగ్గనివ్వకూడదు ఎక్కువగా దీన్ని. తాలింపు తర్వాత టేస్ట్ బాగుంటుంది అలా ఉంటేనే. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే వేడివేడిగా గోంగూర పచ్చడి రెడీ అండి. వేడన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ ఇది. Okay friends.